ఏది నువ్వు తెచ్చే, నువ్వు తెస్తా, ఎందుకు తెస్తా అంటే ఈయన ఏదో ఏది నువ్వు తెచ్చే, నువ్వు తెస్తా, ఎందుకు తెస్తా అంటే ఈయన ఏదో తెస్తా.
ఊరే. సరే నువ్వు ఏడ మేపు రేపు నుంచి, ఏడ మేపు.
ఏం చేస్తా, ఏం చేస్తా? రేపు నుంచా అసలు కనపడి నువ్వు, రేపు మా వాళ్ళు వస్తారు, కనపడి నువ్వు, కనపడి.
రేపు నుంచి నేనా? నువ్వు ఎక్కడ మేపుతావు రేపు చెప్పు.
ఏడా మేస్తారా?
ఎక్కడ మేపుతా?
ఏడా ఏడా మేస్తా, ఏడా మేస్తారా?
ఏడానా? ఎందుక?
వస్తావా? వస్తావు, చూస్తావా?
సరే
చూస్తావరా? వస్తావా? వస్తావు, చూస్తావా?
సరే.
చూస్తావరా? ఏంది నాకు తెలిసేది? ఏంది నాకు తెలిసేది?
ఎందుకు మేపుతున్నాడా?
ఏం చేస్తారా నీదా? ఏంది నాకు తెలిసేది? ఏంది నాకు తెలిసేది?
ఎందుకు మేపుతున్నాడా?
ఏం చేస్తారా నీదా? ఏయ్ ఏందిరా మాట?
ఇట్రా మాట్రా, ఎక్కడికి వెళ్తున్నా?
ఎక్కడికి వెళ్తా? గొడకాడికి వెళ్తున్నారా?
మొన్న నువ్వు నేను పాలు టీ మజ్జిగ తీసుకున్నావా?
తీసుకోలేదు, తీసుకోలేదు.
నీకు ఇప్పుడు నేను ఇట్రా మాట,
ఏం మాట్లాడకుండా?
ఊరికి రంగుల కూరలా తిరుగుతావు నువ్వు.
ఏయ్ ఏందిరా ఎంత ఆడుతున్నారు ఏంది మీరు? ఏందిరా ఎంత ఆడుతున్నారు ఏంది మీరు?
గాడిద పాలతో చేసిన టీ తీసుకొచ్చా నీకోసం.
ఎవరు చంపుతానికి వచ్చావురా? ఎవరు చంపుతానికి వచ్చా?
ఇక్కడ నుంచో.
ఏంది నుంచో?
నీ ఎందుకు తిరుగుతున్నావు ఇటు?
నుంచున్నా ఏంది? ఏందిరా నీ చోటు ఇదా? నీ చోట నీ ఇష్టమా?
నా చోటు ఇప్పుడు బరుగోడ్లుగా తలనొప్పి వచ్చిందిగా.
తలనొప్పి నువ్వు బెల్లేసుకుంటావురా, తలనొప్పి నువ్వు బెల్లేసుకుంటావురా.
వెళ్ళ కాదు, టీ తాగు.
ఏ ఎవడు కావాలి నీ టీయా?
ఓ
ఏ ఏంది ఏ అద్దంకెళ్ళా, అద్దంకెళ్ళి మా వాళ్ళు పిల్లమంటావా?
అద్దంకి వెళ్ళి పాలు తీసుకొచ్చా నీకోసం టీ కాద్దామని. ఎందుకు
ఎందుకా అద్దంకెళ్ళి పాలు తెచ్చి నువ్వా?
టీ తాగవా నువ్వు?
ఏం టీ తాగుతా? బర్రి పాలతో తాగుతాం టీయా?
అలవాటు అవునయ్యా,
బర్రి పాలతో తాగుతాం టీయా?
నువ్వు గాడిద పాలతో టీ తెచ్చా కానీ తాగు.
ఎవడు తాగమంటా? ఎవడు తాగమంటా? ఎవడు తాగుతానికి వచ్చా?
నువ్వైనా నా చుట్టూ తిరుగుతావు, నుంచోలేదు నువ్వు.
వచ్చా? ఏ ఏది నువ్వు ఎలా ఎలా వెళ్ళమని.
మాట్రా మాట.
ఏ ఏంది మాట్లాడు నీతో?
జున్ను తిన్నావా?
జున్ను తింటే బర్రి జున్ను అని పెట్టావుగా మజ్జిగ.
మజ్జిగ తెత్తి తాగలేదు నువ్వు.
ఎవడు తాగమంటా? ఎవడు తాగమంటా?
ఇప్పుడు ఈ తాగుతావా తాగవా?
ఏం తాగేది? తాగాలి తాగేది.
గాడిద పాలతో చేసిన నువ్వు టీ తాగవా ఏంది?
పోయా ఎలా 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 ఏంది? ఏ మా వాళ్ళు పిల్లమంటానికి మర్యాద కొనదేక. ఏ మా వాళ్ళు పిల్లమంటానికి మర్యాద కొనదేక. నీ ఇష్టం.
మర్యాద టీ తాగుతావా లేకపోతే ఏం చెప్పు?
ఏ ఏం టీ తాగేది?
ఎందుకు తాగవు?
ఏం తాగాలి?
ఎందుకు తాగు చెప్పు.
ఎందుకు తాగాలి టీయా? ఏం తాగాలి?
మరి నా జున్ను నాకి, మొన్న జున్ను ఎందుకు తాగావు నువ్వు?
ఏ దున్ను? నీ దున్ను నీకు ఇచ్చేదా?
ఎందుకు తిన్నా?
ఎంత తిన్నా కక్కేశాగా, కక్కేశా, కక్కేశా, కక్కేశా.
ఏంది నువ్వు కక్కింది? ఏంది నువ్వు కక్కింది? ఇప్పుడు నీ కోసం తెచ్చా నేను, తాగుతా తాగవా?
ఏం తెచ్చా? ఏం తెచ్చా? ఏం తెచ్చా?
గాడిద పాలతో చేసిన టీ టీయా టీయా
గాడిద పోల్తో తెచ్చా. ఎవరు చంపుతానికి? టీయా? టీయా టీయా? ఏం టీయా?
ఈ తాగి వెళ్ళిపోతా, నీ కాడ రాను ఇంకా.
ఏంటి ఏడకే? ఏ నువ్వు కాడికి వెళ్ళవా? చెప్పావు కానీ మా వచ్చావు కానీ, వచ్చావు కానీ చెప్పావు కానీ వెళ్ళావు.
ఒకసారి నుంచి వాళ్ళు కట్టేయాలి నిన్న.
కట్టేస్తా, కట్టేస్తా, కట్టేస్తావు నువ్వు. ఎవడిని కట్టేస్తా? ఎవడు కట్ట?
మరి ఎందుకు కట్టి తిరుగుతున్నా నువ్వు?
మా వాళ్ళని బిల్లమంటావా? మా వాళ్ళు బిల్లమంటావా? ఏంటి ఎంత ఆడుతున్నా?
ఎందుకు పెడతా?
ఎంత ఆడుతున్నా? ఎందుకు వస్తున్నావు నువ్వు?
ఎందుకు పెడతా?
నా ఇప్పుడు ఎందుకు వస్తున్నావు?
నా జున్ను ఎందుకు తిన్నా నువ్వు?
ఏం దున్ను?
నువ్వు నా జున్ను
నీ దున్ను నేను తిన్నానా? నీ దున్ను నేను తిన్నానా?
తినలేమా నువ్వు?
తిన్నానా? బరి దున్నాన్ని పెట్టావు, బరి దున్నాన్ని పెట్టి మోసం చేసి మళ్ళీ వచ్చా. ఎవడు తప్పుదారుగా?
సరే ఈ టీ తాగు, ఈ టీ తాగు వెళ్ళిపోతా.
ఏ ఏం టీ తాగేది? నీ టీయా? నీ టీ తాగు, టీ టీ తాగు. ఏం టీయా? నీ టీయా?
నువ్వు టీ కానీ తాగలేదు ఇంకోసారి ఏరిలో కనబడవు, కనబడవు.
టీయా ఏరియాలో కనపడినా అసలు నీ ఎంత తెలుస్తా ఇప్పుడు తెలుస్తా.
అసలు బెండ చెట్లు ఎందుకు మేపుతావు నువ్వు? బెండ చెట్లు నాయి కాకపోతే నువ్వెందుకు మేపుతున్నా?
బెండ చెట్లు నీయా? బెండ చెట్లు నీయా? ఏ నీయా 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 బెండ చెట్లు నీయా?
నీ పాలు పిండుకొని అందరికైతే నువ్వు పోసి టీలు అమ్ముకోవచ్చు.
నా పాలు అందరికి అమ్ముతా. నువ్వేదో బరి జున్ను ఐ జున్ను ఈ జున్ను అని ఎవరిని మోసం చేద్దామని వచ్చా?
ఇప్పుడు తాగతావా లేకపోతే నువ్వు నోరు తీసి నోట్లో పోతా, నోరు తీసి నోట్లో పోతా.
వెళ్ళు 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 తొందర వెళ్ళు. నీకు మర్యాద కూడా పిల్లమంటావు మా వాళ్ళని? ఏయ్ ఏయ్ పిల్లమంటావా?
ఎవరిని పిలుతా?
పిల్లమంటావా?
వాళ్ళకు కూడా ఇస్తా. ఇగో ఇంత తెచ్చే చూడు, ఎన్ని తెచ్చాను చూడు.
ఎవరికిస్తా? ఎవరికిస్తా? ఎవడు మోసం చేస్తారా? నీ ఎవరు తెలుసా? పెద్ద రా రా రా.
ఏడకి ఆయన కాడకే? ఏం చెప్పు
ఏం చెప్పు? ఏంది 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 బాబాయ్?
బాబాయ్, మాట చదువుతాను. మొన్న ఏమైనా బరుగోట్లు వస్తున్నా వెళ్ళిపోయాగా నువ్వు.
ఏ ఏ
వెళ్ళాను
ఆగు,
ఏంది? ఏం తాగేది?
వెళ్ళాను వెళ్ళాను.
ఏంది ఏం తాగేది?
వెళ్ళావుగా.
ఏం తాగేది?
ఈయన 2 కప్పులు తిన్నాడు జున్ను,
ఏ కప్పు?
తినలేదంటున్నాడుగా, తినలేదని
తిన్నాడు ఆయన జున్ను.
ఏ బరి దున్నని పెట్టావు, బరి దున్నని పెట్టావు,
చెబుతున్నాడుగా,
బాబాయ్ నేను
తినలేదని చెబుతున్నాడుగా.
బరి దున్నని పెట్టావు, ఏ బరి దున్నని పెట్టావు.
ఫస్ట్ బర్రు జున్ను అనలేదు, పంది జున్నే అన్నా.
మళ్ళీ ఎంటాడతావేంది?
బర్జుని పెట్టాడుగా, బర్జుని పెట్టాడుగా.
వెళ్ళిపో, మర్యాద కూడా దిక.
బర్రు జున్ను అనగలనా నేను?
ఏయ్ ఏయ్ బరి దున్నని పెట్టావు, బరి దున్నని పెట్టావు.
పంది జున్ను అన్నా. మళ్ళీ అన్నాడు మొన్న ఏమనుకున్నా, నాకు అబ్బాయి పంది పాలతో మజ్జిగ ఎత్తుకురా అన్నాడు.
ఏయ్ ఇక బాగుండదు ఇక నీ ఇష్టం. ఏయ్ పంది పొద్దు మజ్జిగెత్తురా అన్నానా?
అనలా నువ్వు?
ఏయ్ ఏయ్ బాగుండదు నీ ఇష్టం, ఏందనుకున్నావు? ఏయ్ ఏయ్ బాగుండదు నీ ఇష్టం, ఏందనుకున్నావు? ఏయ్ మర్యాద కూడా వెళ్ళు, తొందరగా వెళ్ళు.
నువ్వు పెద్దరికంగా వచ్చావుగా బాబాయ్, నేను
వచ్చానుగా.
ఏంది
అద్దానికి వెళ్ళి తీసుకొచ్చా. ఏది గాడిద పాలు టీ తీసుకొచ్చి ఇదిగో తాగమంటే తాగట్లేనా?
ఏ అర్థం కేళ్ళి తీసుకొచ్చి ఎవరు చంపుతానికి? ఎవరు చంపుతానికి అర్థం కేళ్ళి తెచ్చా?
గాడిద గాడి
మొన్న
ఎవరు చంపుతానికి తెచ్చావు? ఎవరు చంపుతానికి తెచ్చా?
మొన్న
ఎందుకు
ఏయ్
మొన్న వాంతులు కక్కున్నానట, మళ్ళీ ఎందుకు వచ్చావు?
ఇది ఆపదో తాగబోతాడు.
ఏ అబద్ధం ఏంది? వాంతులైన ఏందనుకున్నావు?
తాగడు మాడు, తాగడు అసలు,
ఏం తాగంది తాగుతాడు ఆయన, నీకు
ఎవరు చంపుతానికి వచ్చా?
తాగడు
తెలుసా?
ఏ తాగేది
తెలుసు.
నువ్వు కూడా ఆబద్ధం ఆడుతున్నావా?
ఊరుకోవా సార్. ఏ మర్యాద కూడా దగ్గర వెళ్ళు తొందరగా, తొందరగా లేక.
ఆపుదాం పోడా, తాగడు,
నువ్వు టీ తాగి వెళ్తా, నేను వెళ్తా.
నీ టీ తాగితే వెళ్తా, టీ తాగుతా. ఎవరిని చంపుతా? టీయా? ఎవరికి ఇచ్చి చంపుతా?
టీ స్వచ్ఛమైన గాడిద పాలతో చేసిన టీ నిన్ను.
ఎవరికి ఇచ్చా? ఎవరికి ఇచ్చి చంపుతావు? ఎవరికి ఇచ్చి చంపుతావు? ఎవరికి ఇచ్చి చంపుతావు? వెళ్ళు తొందరగా వెళ్ళు, తొందరగా వెళ్ళు.
నువ్వు తాగుతావా? తాగు, ఒక మాట చెప్పు బాబాయ్, నువ్వన్నా చెప్పు.
లేకపోతే నువ్వు నీకు ఏం జరిగిందో చెప్పలేను. వెళ్ళు వెళ్ళు తొందరగా.
తాగితే నేను వెళ్ళిపోతా.
ఏది బాబాయ్ చెప్పేది?
తాగన్నాడుగా అసలు, తానన్నాడు.
ఎందుకు తాగడు?
ఏ ఏం తాగేదా?
మొన్న మోసం చేసాడుగా, మొన్న మోసం చేసాడుగా.
ఏం తాగేదా?
నేనేం మోసం చేయలేదు అయ్యా, ఆయనే లొట్టలేసుకుని తిన్నాడు,
ఏం మోసం చేసావా లేదా? మోసం చేసావా లేదా?
చెబుతాడు మావాడు.
కమ్మగుంది అన్నాడు. అన్నా నువ్వు
ఏయ్ కమ్మగుందంటే బర్జునని పెట్టావు, కమ్మగుందంటే ఉరుగా ఎత్తుకొచ్చారు కానీ చాలు కానీ.
మళ్ళీ ఇంకోటి ఎత్తుకురామన్నాడు ఇంకో రోజు.
ఏ మర్యాద కూడా దగ్గర వెళ్తావా? వెళ్ళు తొందరగా, మర్యాద కూడా దగ్గర వెళ్తావా? వెళ్ళు తొందరగా.
మర్యాద నువ్వు తాగు.
నేను తాగను, వెళ్ళు. నేను తాగను, వెళ్ళు.
ఎంత తాగు? మొన్న ఎంత తిన్నా నువ్వు?
ఏం తిందే? ఏం తిందే? ఏం తిందే?
జున్ను ఎంత తిన్నా?
ఏం తిందే? బరిజున్నని పెట్టి మోసం చేసావు.
సరే ఈ బర్రి టీ తాగు, బర్రి టీ అయ్యి.
బరిటియా? నేను తాగను, నేను తాగను,
ఎంత తాగు?
పందిటి అని చెబుతాడు, చెప్పు
ఆహా
నేను తాగను,
నువ్వు.
కాదు, బర్రి టీ అయ్యి, పంది కాదు గాడిద ఇయ్యి.
నేను తాగను.
గాడిది, గాడిది
గాడిది మాకొద్దు, మాకొద్దు. ఎవరిని చంపుతానికి వచ్చా?
ఎందుకు తాగు?
ఎవరిని చంపుతానికి వచ్చా?
ఈయన ఎందుకు చంపుతా నేను?
ఏం మరి
ఏందే?
మర్యాదగా ఇగో తాగితే నేను రాను ఇంకా.
నీకు మర్యాద కూడదు, ఇక మర్యాద కూడదు.
ఈయన నువ్వేమన్నా మొన్న మజ్జిగ కూడా తేమన్నావు, మజ్జిగ చెప్పావు నువ్వు, చెప్పావు.
ఏమన్నా మజ్జిదామన్నా నీ చెప్పానా? నీ చెప్పానా? నీ చెప్పానా?
అయితే బరిగొడ్లు తోలేమన్నా నుంచి.
ఏ తోలమంట?
మీ పోట ఏంది? మీ పోట మీ చుట్టాలు కాదు,
మా చుట్టాలదే ఇది, మా చుట్టాలదే,
ఏ నీ చుట్టాలేంది?
చుట్టాలు కాదు.
మా చుట్టాలదే.
ఏ నీ చుట్టాలేంది? నీ చుట్టాలంటే చుట్టాలు అనుకుంటూ వస్తావు దగ్గరికి.
సరే డబ్బులు మేపినందుకు 2000.
ఏ ఏం డబ్బులు? ఏం డబ్బులు ఎందుకు ఇవ్వాలి నేను?
ఎందుకు మేపా?
ఎందుకంటే నీదా చేనా?
పచ్చని చెట్లు నాశనం చేసావు నువ్వు.
నీ చేను నీదా? ఏ పక్కన చెట్లు నీయా?
మా
నీయా?
ఏ నీ చుట్టాలు లేదు గిట్టాలు లేదు ఎలవయ్యా చాలు కానీ చెప్పావు కానీ నీ చుట్టాలు గిట్టాలు అనేటి మా ఊరోళ్ళు కానీ పిలిచానంటే నీకు ముక్కలే.
నువ్వు మర్యాద తాగలేదనుకో.
నీ ఇష్టం.
పెద్ద ఆయన వచ్చాడుగా మాట్లాడు ఆయనతో.
పెద్ద కాదు, పెద్ద
పెద్ద పెద్ద అంటున్నాడు కాడు,
ఏందది?
కోపం వస్తే
తాగ అంటున్నాడు కాడు.
సరే నువ్వు కూడా ఒక తాగు, అప్పుడు తాగుతాడు ఆయన.
ఆగడు.
మేము తాగను, మేము
ఎంత తాగు ఊరుకా,
ఏం తాగేది?
తాగను.
పెద్దోడే కానీ
ఏం తాగేది? ఆయన తాగ, ఆయన తాగమంటావు ఏంది?
నువ్వు దాకా ఆయన దాకా ఎవడు తాగుతాడు? ఇంకా
ఎవడు తాగుతాడు? మాకేం పని?
మీరు తాగండి, మీరు తాగండి,
ఎవడు మోసం చేస్తానికి వచ్చా?
మేము తాగాం,
ఏ ఎవడు
మమ్మల్ని తాగండి,
తాగే వచ్చాం.
మోసం చేస్తానికి వచ్చావంట?
మమ్మల్ని తాగండి.
ఎవడు
మీ ముందు తాగలా? ఇప్పుడు నేను తీసుకొచ్చి మీకు ఇస్తా, నేను తాగ సరిపోతాయా?
తాగు, తాగపోతే వెళ్ళు,
ఎంత కుక్క తాగ కుక్క తాగుదాం.
ఇగో నువ్వు తాగుతావు తాగవా?
మాకేంది?
నువ్వు తాగుతావు తాగవా?
ఎలా
సరే నువ్వు ఏ నుంచి వెళ్తావా? ఏ నుంచి వెళ్తావా?
వెళ్తావా?
ఏం చేస్తావు?
ఎలాగేం చేస్తా?
వెళ్ళడేకైనా
ఏం చేస్తా? ఏం చేస్తా?
ఏం చేస్తావా?
మరి తాగేయాలి నువ్వు.
ఏం తాగేది? తాగాలంటే మరి నీకు మర్యాద చేస్తున్నాం మేము కూడా.
మర్యాద చదువుతున్నా, నువ్వు తాగుతావా తాగవా?
తొందరగా వెళ్తే మంచివాడు వస్తా, లేదంటే మా ఊరు పిలుచుకొచ్చారంటే నువ్వు ఖాళీ ఖాళీ.
నాకు అనవసరం. నువ్వు ఎంత తిన్నా మజ్జున్నిటి కక్కో జుట్టు మొత్తం.
ఎలా ఏ నీ జున్ను, ఏ నీ జున్ను ఏంది కట్టా రోజు
పంది దొరకాలంటే ఎంత కష్టమో తెలుసా?
ఆ రోజు కక్కేసి
ఈయన కోసం పందిని పట్టుకొని పాలు పిండి జున్ను చేశా.
పంది పోలా, పంది పోలని బరి జున్ను అని చెప్పి మాకు పంది జున్ను పెడతా.
నువ్వు ఆ రోజు ఏమన్నా యాలక్కాయలు పంచదార వేసాను అన్నావా?
ఏంది వేసాము వేసావు వేసావు బరిదని చెప్పావుగా, చెప్పావుగా.
కమ్మగుందయ్యా, ఇగో మాకు కూడా రెండు ఇత్తు అన్నాడు, ఇగో మాకు కూడా రెండు ఇత్తు అన్నాడు.
ఏం నీకు 2 ఎత్తుకొచ్చేది? 3 ఎత్తుకురావా? 3 ఎత్తుకురావా? వెళ్ళా వచ్చావా చెప్పావు కానీ ఎలావా?
ఇప్పుడు ఈ టీ తాగవా?
ఏం నీ దాగను, నేను దాగను.
నీకు తలనొప్పి పోతుంది.
ఏ నా తలనొప్పి లేదు, ఏం లేదు బా. ఏ తలనొప్పి, నా మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి, గొడ్డు ఆమె తిరిగా ఉంది.
నీకు మోకాళ్ళు నొప్పులు ఉన్నాయా? ఉన్నాయా? ఈ తాగు మొత్తం పోతాయి.
ఎందుకు పోతాయి? పంది గాడిద పాలు తాగితే పోతాయా?
గాడిద గాడిద టీ ఎందుకు బావు నీ తెలుసా?
గాడిద టీ తాగితే, టీ తాగితే నువ్వు తాగు, నువ్వు తాగు, మాకెందుకు?
అసలు గాడిద పాలు ఇన్ని ఎంత తెలుసా కాస్ట్?
ఎంత అయితే మాకే 5,000 మాకు వద్దు, వెళ్ళిపో నువ్వు, తొందరగా వెళ్ళు.
5,000. ఒరే
ఏంది వెళ్ళు,
ఈ తాగితే జింకలా పరిగెత్తా నువ్వు, ఈ తాగితే జింకలా పరిగెత్తా నువ్వు.
జింకలాగా పరిగెత్తాను నేను జింకను అనుకునేది, పరిగెత్త అవసరం లేదు, వెళ్ళు, మాకు అవసరం లేదు, వెళ్ళు, తొందరగా వెళ్ళు.
ఇప్పుడు నువ్వు నా ఈ తాగుతావా తాగవా?
మేము తాగం.
తాగపోతే 2 నిమిషాలు నా కంటి మీద కానొచ్చావు అనుకో, నువ్వు బరుగొడ్లు మొత్తం తీసుకెళ్ళి బందులు దొడ్లు వేస్తాను.
ఏం చేస్తావండి?
ఏయ్ నీకు ఇక మర్యాద ఉండదు, ఇక నీ ఇష్టం, నేను చెబుతున్నా,
అబ్బా,
ఎందుకు ఎందుకు
వెళ్తావు తొందరగా వెళ్ళు. వెళ్ళకపోతే మాత్రం నాకు కోపం వస్తే కొట్టేస్తాను నిన్ను,
నువ్వు తొందరగా తొందరగా వెళ్తా.
కొట్టేస్తాను నీకు. నీ రోజు
ఇగో నువ్వు రోడ్డు మీద బర్రెగొడ్లు తోలుకురాయాక
మావాడు కోపం వచ్చింది కొట్టేస్తాడు.
నీ రోజులు మంచి అయినాయి యా
ఆయన.
కోపం వచ్చి కొట్టేస్తాడు.
అదే కానీ ఎప్పుడు కత్తి ఉండేది నా బొడ్లో.
ఇక చాలా మరేదో
నీ రోజులు మంచి లేకపోతే కత్తితో అంతే పొడి చేసేవాడిని, అంతే కత్తితో అంతే పొడి చేసేవాడిని.
అయ్యో జున్ను తిన్నాడుగా, మరి పాలు కూడా తాగమని వెళ్ళిపోతా నేను ఇంక రా నీ కాడకి వస్తే అప్పుడు అడుగు.
నీ ఇష్టం, నీ ఇష్టం, ఏం తాగేది నీ నీ ఏయ్ నీకు రోజులు బాగున్నాయి, లేకపోతే నువ్వు ఖాళీ ఇయ్యాలను. నా బొడ్లు ఎప్పుడు కత్తి ఉండేది ఇయ్యాలా మర్చిపోయాను.
నువ్వు ఇప్పుడు కాదు
నీ ఇష్టం, మర్యాదగా వెళ్ళు, తొందరగా వెళ్ళు.
సరే, నువ్వు ఏడకి వెళ్తా? ఆడికొస్తా నేను.
ఏడకొస్తారా? రా, ఏడకొస్తావురా?
ఏడకి వెళ్తా? ఏడకైనా వస్తా నేను.
ఏడకైనా వస్తా, ఏడకైనా వస్తా, నీ ఇష్టం, అయిపోతావు.
ఎందుకు నువ్వు టీ తాగావంటే నేను రెండోసారి నీకు
ఎంతగా ఎంతగా ఎవరిని మోసం చేద్దామని వచ్చా? ఏ ఎడగుడు ఎడగుడు దగ్గర రాబాక, ఎడగుడు దగ్గరికి వస్తావు.
మర్యాద ఇట్రా, మర్యాద చదువుతున్నా.
ఏ నీ దగ్గరికి రావాలి మేవా?
ఓ మర్యాద చెప్పినప్పుడు రా,
ఏ వెళ్ళు, నీకు మర్యాద నాకు మర్యాద వద్దేమో తెలు, వెళ్ళు.
లేకపోతే పంచాయతీ లేచి నిన్ను ఇగో రాచెడ్డి బిరిగిపిచ్చి నువ్వు చేసిన తప్పుకి ఒక్కొక్క జున్ను ప్యాకెట్ ఎంత తెలుసు నీకు?
ఏ ఏం చేస్తా? ఎంత ఏం నీకు ఏం నీకు ఎవడికే ఎవడికి నీకు 10,000 నీకు
5,000 రూపాయలు రెండు తిన్నావు నువ్వు. 5,000 రూపాయలు రెండు తిన్నావు నువ్వు. 10,000 కడతావు.
ఏం తప్పు చేశాడంట?
కట్టాలా?
దేనికి కట్టాలి నీకు 10,000?
ఈయన
10,000 ఎందుకు కట్టాలి?
ఈయన కోసం నేను అద్దంకెళ్ళి తెచ్చాను.
ఎందుకు కట్టాలి? అది ఏం తాగలేదు, నేను తాగలేంది.
ఈయన తాగట్లా. తాగు,
ఏ నేను తాగను, నేను తాగను.
మంచి బలం.
ఏ బలం ఎవడు?
మన జున్ను తిన్నాడు, పంది జున్ను.
ఎవడు బలం? ఎవడు బలం? బలం 2 కేజీలు తిన్నారా?
2 కేజీలు తిన్నావు నువ్వు. ఎంత తిన్నావు నువ్వు?
ఏ ఛీ ఛీ ఏ ఏ తిన్నాడంటావు మళ్ళీ.
తిన్నాడు ఈయన. తిని మళ్ళీ మాట్లాడుతున్నావు.
ఏ మళ్ళీ ఎవడు నువ్వు? వెళ్ళు వెళ్ళు. ఏంద్రా బియ్య తాగేదా బియ్య? స్వామి చంపేస్తాడు. ఆ సంగతి నీకు తెలియదు, మోసగొర్రా ఆయన, మామూలు మోసం.
ఇట్రా ఇట్రా. పెద్ద ఆయన వచ్చాడు మీ ఊరేగా. మొన్న పంది జున్ను తిన్నాడు ఈయన.
ఏ
తిన్నాడు పంది జున్ను.
బరిజున్నాడు పని దున్ను పెట్టాడు స్వామి. బరిజున్నాడు పని దున్ను పెట్టాడు. బరిజున్నాడు పని దున్ను పెట్టాడు.
కాదు కాదు, పంది జున్నే తిన్నాడు ఆయన.
ఏ పని దున్ను తిన్నానా?
పంది పాలు కూడా తాగాడు ఆయన మళ్ళీ.
ఏయ్ మోసం చేసావు నువ్వు, రావద్దు, వస్తే బాగోదు, నీ ఇష్టం.
నేను ఇప్పుడు ఈ టీ తాగి వెళ్ళిపోతాను నేను.
ఏయ్ ఏ ఎట్టి నీ దాను ఏ నీ దాన పోరా బాబు,
తెచ్చాడు తాగరా కాసిన అబ్బియా.
గాడిద టీ తెచ్చా నేను, గాడిద పాలతో చేసినవి.
నువ్వు చెప్పావు, నువ్వు వాడికి సాయకారం చెప్పావు కానీ పోరా బాబు చెప్పావు కానీ.
ఆయన ఆయన చెప్తున్నాడు ఈయన.
ఏయ్ ఏది తాగేది? ఏంది ఆయన చెప్తే నేను?
ఓ పెద్ద మనిషికి వచ్చాడు చెబుతా నేను.
ఏ ఆయన పెద్ద మనిషి, నువ్వు పెద్ద మనిషి, నేను చెప్తే వినాలా? ఆయన నువ్వు చెప్తే వినాలి, నేను ఆయన నువ్వు చెప్తే వినాలి నేనా?
ఎవరు చెప్తుంటా నువ్వు?
ఎవరు చెప్పాలి? నాకు ఎవరు చెప్పాల్సిన లేదు. వెళ్ళా.
ఎందుకు చెప్పొద్దు? నా జున్ను మరి
ఏ ఏ నీ జున్ను ఇచ్చేదేంది? నీ జున్ను ఇచ్చేదేంది? నీ జున్ను కక్కావు కక్కావు.
కకలా ఎత్తుకెళ్ళాడు ఇంటికి.
ఏ కక్కావు. ఏ నేను ఎత్తుకెళ్ళినా?
2 ప్యాకెట్లు తీసుకెళ్ళా నువ్వు.
ఏ నేను ఎత్తుకెళ్ళాను 2 ప్యాకెట్లా ఎత్తుకెళ్ళాను నేనా?
ఎత్తుకెళ్ళా నువ్వు?
నీ జున్ను ఎత్తుకెళ్ళాను నేనా?
నా జున్ను ఎత్తుకెళ్ళా నువ్వు.
ఏ ఊరుకావా చాలు కానీ మాట్లాడగానే చాలు కానీ ఎవరు తాగుతారు కొత్త?
ఏంది నీకు పిచ్చి ఎక్కింది అది?
ఏ బావా బాయ్.
తోలుకెళ్ళమయ్యా
కాదు, పిచ్చి ఎక్కింది నేను ఈయన బరిగొడ్లు తీసుకెళ్తాను ఇక మీ ఊరిలో కాబట్టి.
ఏ ఏంది నాకు పిచ్చి కాదు, నీకు పిచ్చి. ఏ ఏ ఏ నాకు కాదు పిచ్చి, నీకు నీకు గాడిద పాలే,
ఎందుకు? గాడిద పాలతో చేసిన టీ తాగుతావా లాస్ట్ మాట. గాడిద పాలతో చేసిన టీ తాగుతావా లాస్ట్ మాట.
గాడిద పాలే. ఏయ్ మా కొద్దు హలో మర్యాద కూడా
బరిగొడ్లు మొత్తం లారీకి ఎక్కించుకెళ్తా.
లారీకి ఎక్కుతా, లారీకి ఎక్కితే తిడతావు నువ్వు.
పోసి
వద్దా అన్నాడు అసలు.
ఏ ఏ ఏ ఏ నిదానం నిదానం.
ఇక రా తాగుదురా, తాగొచ్చి.
ఏ నిదానం. ఏ పో దగ్గర ఏ ఇలా.
నువ్వు తాత తావా?
ఏ నిదానం, ఏ నిదానం. ఎలా ఏ నిదానం.
మర్యాదగా రా.
ఏ ఏంది ఏంది బావయ్య పో. ఏ బా పో నిదానం.
ఏం తాననేది?
ఏ ఏంది ఏంది ఏంది?
ఎంత తాగు?
ఏ నేను తాగను, నేను తాగలేదు, నేను తాగను.
నేను చెప్తున్నా నువ్వు తాగాలంతే.
ఏ నేను తాగను బా పో, నేను తాగను, నేను తాగను.
మనం నా జున్ను అయితే
నీ దున్నా, నీ దున్నా, నీ దున్నా, నేను తాగను, నీ తెల్ల, నీ తెల్ల, నీ తెల్ల.
ఈ మరి సరే ఛార్జీ డబ్బులు. నేను ఒంగోలు వెళ్ళి వచ్చా వీటి కోసం, పాలు కోసం, నీకోసం,
దేనికి వెళ్ళా? దేనికి వెళ్ళా? నా కోసం వెళ్ళా, నా కోసం వెళ్ళా, నా కోసం వెళ్ళా, నీ కోసం వదిలే.
నీకోసం వెళ్ళా నేను.
ఏ పోవయ్యా, నా కోసం వెళ్ళా అంటాడు.
సరే నువ్వు ఎక్కడికి వెళ్తే ఆడికి వస్తా నేను.
ఏడకొత్తా, ఏడకొత్తా, రా చూద్దాం, రా రా చూద్దాం రా.
నువ్వు ఎక్కడికి వెళ్తే ఆడికి. నిన్ను అసలు ఎక్కడ కుదిరి కూర్చొని నేను.
ఏ కూకో నీవా? నీ చోటు ఇదా?
ఏమన్నా పెద్ద మనిషి ఒక మాట చెప్పి తాగి ఆయన చేత నేను వెళ్ళిపోతా.
నీ చోట ఏది? నీ చోట నీ చోట
మేము తాగం.
ఎందుకు తాగు?
నేను తాగం. ఏం తాగదే?
నేను మోసం చేయలేదయ్యా బాబు, నువ్వు అన్నావు పక్కన.
ఏ బావా ఏరా రా రా ఏరా బావా.
చేసావు నువ్వు.
ఏంది ఏంది అంతే.
అంతేనా? సరే నువ్వు ఏడకెళ్తే ఆడికి రాపోతా పడుగు నేను.
ఏ పో ఏడకొత్తా సరేరా రా చూద్దాం రా.
నువ్వు ఏడకెళ్తే ఆడికి నీ బరిగొడ్లు లారీలు ఎత్తుకెళ్ళిపోయి.
ఏడకొత్తరా, ఏడకొత్తరా, ఏడగా వచ్చేదే?
నీ అమ్మ వస్తున్నానా?
ఏడగా నేపడుతున్నావు, ఏడగా వచ్చేదే?
నీ అమ్మ వస్తున్నానా?
ఏడగా నేపడుతున్నావు, ఏడకే?
నీ అమ్మ రావట్లే నేను.
ఏ ఎంపటి రాలేదంటే వస్తా ఏడకే పోవా సార్ గారు.
సరే నువ్వు ఏడుంటే ఆడికి వస్తా పో నేను.
ఏ పో, ఏ ఇటా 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 రా.
నువ్వు ఏడుంటే ఆడికి వస్తా. పెద్ద నాగో ఆయన చేత తాగిచ్చింది నేలను ఇక్కడ నుంచి.
ఏ పో, ఏ పో, ఏ నువ్వు తాగిస్తా, నీ ఇష్టం చేస్తున్నా.
సరే బరిగొడ్లు తోలపోతా వాళ్ళని తీసుకొచ్చి పొలం వాళ్ళని ఎంత తేల్పిస్తా.
ఏ పో వా చూద్దాం. నీ ఎంత తెలుస్తుంది? ఏంది నాకు తెలిసేది?
ఏం నాకు తెలిసేది?
ఎందుకు మేపుతున్నాడా?
ఏం చేస్తారా నీదా? ఏం నాకు తెలిసేది? ఏం నాకు తెలిసేది?
ఎందుకు మేపుతున్నాడా?
ఏం చేస్తారా నీదా? నీదా? నా ఏం చేస్తా?
నాది కాదు, మా చుట్టాలదే.
ఏ నువ్వు తెలిసేది? ఏం నువ్వు తెలిసేది?
లో
ఏదో చేస్తా ఉంటా నీకే పరే.
ఈ దాగు శక్తి అవుతాయి.
ఏం చెట్టు అయ్యింది?
ఎంత
చెట్టు అయింది, ఇదిగో చెట్టు, చెట్టు అయింది, ఏదో చెట్టు అయింది అంటే ఏదో చెట్టు చేస్తున్నాడు.
నువ్వు మొన్న జున్లు గిన్లు బాగానే తిన్నావుగా,
ఏందో ఏ ఊరికా నేను తిన్నాను అంటావు, బరి దున్నండి పని దున్ను పెట్టా, చెట్టు అయింది ఏందో నా చేస్తున్నావు, చెట్టు అయింది అంటే ఏందో ఏ పోవా చాలు కానీ.
ఈ చెట్లే మేపుతున్నావు నువ్వు బరిగొడ్లతో నువ్వు. సరే, నీ ఎంత తేలపోతే అప్పుడు నువ్వు నువ్వు
ఏందో నువ్వు తెచ్చేది? ఏది నువ్వు తెచ్చేది? నువ్వు తెస్తా ఏందో తెస్తా అంటే ఈయన ఏదో ఏది నువ్వు తెచ్చేది?
నువ్వు
నువ్వు తెస్తా ఏందో తెస్తా అంటే ఈయన ఏదో చేస్తా.
సరే, నువ్వు ఏడు మేపు రేపు నుంచి, ఏడు మేపు.
ఏం చేస్తా? ఏం చేస్తా? రేపు నుంచా అసలు కనపడు నువ్వు, రేపు మా వాళ్ళు వస్తారు కనపడు నువ్వు, కనపడి.
రేపు నుంచి నేనా? నువ్వు ఎక్కడ మేపుతావు రేపు చెప్పు.
ఏడా మేస్తారా?
ఎక్కడ మేపుతా?
ఏడా మేస్తా?
ఏడానా? ఎన్ని గంటలకు వస్తావు నువ్వు?
ఏడా మేస్తారా? ఎన్ని గంటలు? 12 గంటలకు వస్తారా? 12 గంటలు రా.
నైటా పగలా? నైట్ బర్రెలు మేపుతావు నువ్వా?
నైట్ కాదు పొగులు, పొగులు 12 గంటలకి రా.
పొగులు 12 గంటలకే? మళ్ళీ రాకుండా మానేయకూడదు.
రా వచ్చేదే నేను చూసి దడుచుకుంటున్నావేందిరా?
సరే అయిపోయావు. నువ్వు రేపు తాగపోతే
రేపు నువ్వు ఇక్కడికి రాకపోతే వస్తావా?
నేను ఖచ్చితంగా వస్తా.
వస్తావు చూస్తావా?
సరే
చూస్తావరా? వస్తావా? వస్తావు చూస్తావా?
సరే సరే, నువ్వు బరిగొడ్డు తోలుకెళ్ళిపో.
చూస్తావరా? చూద్దాం చూద్దాంరా. రా వెళ్దాం, వెళ్తా వెళ్తున్నావు నువ్వు వెళ్ళావు, నీకు ఇదిగో మా గొడ్డు, మా గొడ్డు వెళ్ళు వెళ్ళు వెళ్ళు, నీదే పొలం.
వెళ్ళిపో తోలుకొని. నువ్వు బరిగొడ్లు తోలేసాయి. వెళ్ళి పొలం తోలుకెళ్ళిపో.
ఏ వెళ్ళిపోవా, వెళ్ళిపోయా నీ వెళ్ళిపో వెళ్ళిపో.
వెళ్ళిపో. నేనా? సరే, నీ ఎంత తీరుతా రేపు నుంచి.